చెప్పన్నా.
ఈ స్టోరీ రాలే ఇన్స్టాగ్రామ్లో.
ఎవరిది?
Tarun అన్నది
లేదు రాలే, పెట్టలేగా ఏమి.
ఒక పిల్ల స్టేటస్ పెట్టింది తెలుసా నీకు?
ఏం పిల్ల, ఏం స్టోరీ, నాకు తెలియకుండా పిల్లనా?
చూపు.
ఏం చేసినా చెప్పు, ఏం చేసినా?
ఏం చేసినావు? ఏం చేయలే, నేనేం చేస్తా?
కొట్టేదాకా చూడకు నేను. నాకు ఏడుపు వస్తుంది పండు. చూడండి గాయస్, అయితే ఈ అన్న అయితే నాకు అప్పటి నుంచి మెసేజ్ చేస్తున్నాడు, బయటికి రాక, బయటికి రా, బయటికి రా, బయటికి రా అని చెప్పి. సో తను బయటికి వచ్చినా ఏం చెప్తాడా అన్న, చెప్పన్నా.
ఈ స్టోరీ రాలే ఇన్స్టాగ్రామ్లో.
ఎవరిది?
Tarun అన్నది
లేదు రాలే, పెట్టలేగా ఏమి.
ఒక పిల్ల స్టేటస్ పెట్టింది తెలుసా నీకు? క్లోజ్ ఫ్రెండ్స్, నిజంగా క్లోజ్ ఫ్రెండ్స్లో పెట్టిండు.
ఊకో అన్న, ఆయన ఎందుకు పెడతాడు? నాకు అంతా మంచి చెప్పిండు, నాకు అంతా మంచి చెప్పిండు. పిల్ల దగ్గరకు నాకు ట్రస్ట్ ఉంది, పోడు.
చూపిస్తా ఒక్క నిమిషమా,
ఏం పిల్ల, ఏం స్టోరీ, నాకు తెలియకుండా పిల్లనా?
చూపిస్తున్నా.
చాకీ
చౌకీ
చూడండి గాయస్, పేరు చూడండి ఇక్కడ, చాకీ కనిపిస్తుందా? ఐస్ వాటర్.
చూసినావా? నీకే పెట్టలే ఇంకా స్టోరీ. క్లోజ్ ఫ్రెండ్స్లో పెట్టిండు, క్లోజ్ ఫ్రెండ్స్లో పెట్టిండు కాదు.
నాకు రాలేదు నిజంగా అసలు, నన్ను మ్యాచ్ చేయలేదు
ఇప్పుడు నీ చెప్పకుండా ఇంకేమేం చేస్తున్నావు? మొన్న అంత మరి చెప్పిండు ఏడికి తిరగను ఏడికి పోను అని.
లిటరల్లీ. నేను ఎంత ట్రస్ట్ చేసిన తెలుసా పండు, చాలా ట్రస్ట్ చేసిన అసలు నేను పండునే.
నీకు తెలియకుండా ఇంకా ఫోన్ మాట్లాడతాడు, సినిమాకి పోతాడు, క్రికెట్కి పోతాడు.
ఇవన్నీ కూడా అయినాయా?
నీకు అది తెలియదు ఇంకా.
ఎప్పటి నుంచి?
ఇది ఒక 3-4 డేస్ నుంచి అవుతుంది.
ఆమె నెంబర్ ఉందా నీ కాడ?
నా దగ్గర లేదా మనం పరిచయం చేసింది.
కాల్స్ ఏమైనా మాట్లాడుతున్నా?
కాల్స్ మాట్లాడుతుండు రోజు నైట్ పూట.
నువ్వు మాట్లాడినావా?
నేనే మాట్లాడే, పక్కన నేనే ఉంటా కదా అన్న రోజు.
ఇది లిటరల్లీ నాకు ఎంత కోపం వస్తుంది తెలుసా. నాకు లాస్ట్ వీడియోలో ఎంత మంచిగా చెప్పిండు తెలుసా, నేను ఏం చెయ్యను, నేను ఏడికి పోను, అట్లా చెప్పిన, నువ్వు వచ్చినావు కదా నేను నీతోనే వీడియోస్ ఇస్తాను, నేను ఎవరితో చెయ్యను అది ఇది అని చెప్పి. సో ఇప్పుడైతే నేను పోయి గట్టిగా అడుగుదామని చెప్పి ఫిక్స్ అయిపోయినా. ఏడికైతే అడికయింది.
నువ్వు ఇప్పుడు ఆడ మాట్లాడన్నాను ఆడ, అర్థమైందా?
మాట్లాడతాను.
నువ్వు ఎందుకు పండు నాకు ఇంత మంచిగా చెప్పినావు అసలు చెయ్యను అని చెప్పి.
నీకు చెప్పకుండా ఇంకేమేం చేసిండు? ఇంకా ఫోన్లు మాట్లాడుకుని ఎక్కడికైనా తిరిగిండు, మూవీకి పోయిండు, కెఫేకి పోయిండు.
ఏడికి పోయిండు? ఎప్పుడు ఇదంతా? ఏ కెఫేకి?
ఆడ మనము ఇక్కడ జోమెట్ల కాడ ఒకటి ఉంటుంది, టీ వరల్డ్ అని ఒకటి కెఫే.
ఎందుకు పండు ఇట్లా నమ్మించి మోసం చేస్తున్నావు? నీకు ఏమైనా మంచిగా అనిపిస్తుందా?
మూవీకి పోయిండు మొన్న.
ఆమెతోనా? ఏసోకి
ఏమన్నా 2:30కి ఎట్టినప్పుడు మార్నింగ్.
మార్నింగా? నన్ను తీసుకోమంటే తీసుకోవు, పిల్లలనైతే తీసుకోవద్దు. కూర్చో ఇప్పుడు, కూర్చో కూర్చో.
నేను నన్నేం ఎక్కింది మళ్ళీ
ఏం చేస్తున్నావు?
వర్క్ చేస్తున్నా.
ఏ వర్క్ చేస్తున్నావు?
ఇది ఎడిటింగ్ చేద్దామంటే ఫైల్ పోయింది.
ఏం ఫైలా?
రీస్టార్ట్ అవుతుంది మొత్తం, అది రీస్టార్ట్ అయింది ఒకటేసారి. ఎందుకు ఏమైంది మళ్ళీ వీడియో ఎందుకు బయట వినిపించి అంత ఏం గొప్ప మాట్లాడతాం మళ్ళా?
అందరికేమన్నా ఏం చేస్తున్నాను? ఏం చేస్తున్నాను? నవ్వకయ్యా నువ్వు ఇట్లా లో మండుతుంది తెలుసు నాకు. నిన్ను చూస్తే ఏం లెక్కలు చేస్తున్నాను?
అరే ఏం ఆడ పని చేస్తున్నా నేను.
ఏం లెక్కలు చేస్తున్నాను? ఫోన్ అన్నది. ఏం చేసినావు చెప్పు?
ఏం చేసినా?
ఏం చేసినావు?
ఏం చేయలే. నేనేం చేస్తా?
కొట్టేదాకా చూడకు నేను చెప్తున్నా, నేను నిజం చెప్తున్నా.
నేనేం చేసిన? పని చేస్తున్నా. ఇక్కడ చూడు కనబడుతుంది, అగో ఇది కూడా పోయింది ఇదంతా.
నేను దాని గురించి మాట్లాడతాను, నేను పండు నీతోని దాని గురించి నేను మాట్లాడట్లేను.
మళ్ళీ ఏంది క్యామెరా?
ఏడికోయినా ఏడికోయినా ఏడికోయినా
ఏమైంది? ఎందుకంత కోపంగా మాట్లాడుతున్నా? ఏడుకోలే, ఇంట్లోనే ఉన్నా. అరే ఇంట్లోనే ఉన్నా, ఏడుకోలే.
ఏడికోయినో ఏడికోలా కెఫే కోలా నువ్వు ఎవరితోని?
నేను ఏడిపోతా?
నవ్వకు నన్ను, నవ్వుపియకు.
కెఫేకి నేను ఎందుకు పోతా పిచ్చా? వర్క్ ఉందా?
సినిమా కోలా?
అగో నాకు ఇదంతా ఎగ్జిట్ అయిపోయింది ఇదంతా.
ఇటు చూడు ఫస్ట్, ఇటు మాట్లాడు. కెఫే కోలను
ఒక్క నిమిషం. ఏడుకోలే నేను, ఏడుకోలే. ఈ మౌజ్ పని చేస్తలేదు రా భయ్.
సినిమా కోలా?
ఏ నేను ఏడుకోలే అంటే
ఇటు మాట్లాడు, నేను మాట్లాడుతున్నా.
సరే ఆగు ఒక్క నిమిషం.
పలగొడతా నేను చెప్తున్నది.
అది వల్ల కొడితే నేను బతుకుపాలు మొత్తం అది రోడ్డు మీద పడతా, అర్థమైందా?
కానీ కానీ సరే కానీ నేను కూర్చోను.
కూర్చోడా గమ్మున అట్లా ప్రాణం మీద కూర్చో.
నువ్వు ఏడుకొని ప్రాణం మీద ఉంచుతా.
సరే ఆడ కూర్చో గమ్మున.
ఏడికోయినో నువ్వు నాకు అది చెప్పు ఫస్ట్.
నేను ఏడికోతే ఇంట్లోనే ఉన్నా కదా, ఈడేం పని చేస్తున్నా కనబడతలే.
సరే నువ్వు స్టేటస్ స్టోరీ ఏం పెట్టినా?
ఎవరిది?
నువ్వే ఏం పెట్టినా?
నేను స్టోరీ పెట్టలేను అసలు ఇన్స్టాగ్రామ్లో.
కోపం చెప్పే చెంపలు చెంపలు వాళ్ళతో చెప్తున్నా.
అయ్యో సారీ, ఇన్స్టాగ్రామ్లో అన్నా. ఓకే,
పాట కూడా వినిపిస్తా.
నేను ఏం పెట్టలేదు, నేను ఏం స్టోరీలో.
ఏం బట్టలు మరి ఇదేంది?
అరే అది నేను కాదు అది,
ఆ పాట ఏంది?
ఐడియా వాళ్ళ అదేనా?
కాదు
అరే నాదే.
ఐడియా వాళ్ళనా?
చాకీ ఏంది ఇది? ఈ ఎమోజీ ఏంది? ఐస్లో వాటర్ ఏంది? డ్యామేజ్ హార్ట్ ఏంది?
అరే ఆమె మా ఫ్రెండ్ అవుతుంది.
ఏంది?
ఫ్రెండ్ అవుతుంది, పెట్టొద్దా?
ఫ్రెండ్ అయితే ఇంత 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 క్లోజ్గా దిగాల ఫ్రెండ్ అయితే?
ఏం పెట్టినా చూపి చూపి అలా చెప్తాను.
మరి ఇప్పుడే చెప్పినావు అన్న, ఏం పెట్టలే అని చెప్పినావు అని ఇప్పుడే ఏం పెట్టలే అని
నేను ఏమైనా తప్పు పెట్టినానా? అరే
ఏంది గాయ్స్
చెప్పినావు అన్న.
నువ్వు ఎందుకు ఎక్కిస్తున్నావురా?
ఇది చూడండి, చాకీ ఏంది, ఆ ఎమోజెస్ ఏంది, ఆ ఫోటో. ఎవరైనా ఫ్రెండ్స్ అయితే అంత క్లోజ్గా ఎవరైనా దిగుతారా చెప్పు?
ఆయన ఇప్పుడే చెప్పిండు ఏం పెట్టలే అన్నాడు. ఇప్పుడు దొంగ మాటలు మాట్లాడినాను
నిజంగా నాకు
అరే ఎందుకు చూపించినవురా నువ్వు కూడా
అన్న.
ఇటు
మరి నువ్వే చెప్పినావు అన్న ఏం పెట్టలే అని
అవసరమా?
గాయ్స్, ఎవరైనా ఫ్రెండ్స్ ఇంత క్లోజ్గా ఉంటారా?
స్టేటస్.
ఇప్పుడు వాళ్ళకి అందరికి ఎందుకు మళ్ళీ ఇది కూడా పెడతావా ఏంది కొంప తీసి?
ఇంత క్లోజ్గా ఎవరైనా పెట్టుకుంటా? నీ ఇది కూడా నేను నా దాంట్లో పెట్టుకుందాం అని చెప్పేసి అనుకున్నా, కానీ నీ దాంట్లోనే పోస్ట్ చేస్తా.
అరే వద్దు, గలీజ్గా చెయ్యకు చూసి.
ఎందుకు తెలుసా? నీ ఫాలోవర్స్కి, నీ ఫ్యాన్స్కి తెలియాలి కదా, నీ సబ్స్క్రైబర్స్కి తెలియాలి.
ఫస్ట్ అది ఆపే, ఫస్ట్ అది ఆపు.
ఇక పాట కూడా వినండి గైస్, ఎంత మంచిగా ఉందో పాట.
అరే వద్దు జెస్సీ
చిన్నారి, నీ చిన్నారి కదా, చాకీ ఏడికెళ్ళి బెస్ట్ ఫ్రెండ్, ఏడికెళ్ళి బెస్ట్ ఫ్రెండ్.
ఆమె బెస్ట్ ఫ్రెండ్ ఆమె. చాకీ నువ్వు ఇక్కడ కూర్చో, నువ్వు ఫస్ట్ కోపాడకు, నువ్వు ఇక్కడ కూర్చో, నువ్వు ఫస్ట్ ఇక్కడ కూర్చో, నువ్వు అట్లా కోపం కాకు.
నేను కూర్చోను, ఏ ఇది పట్టుకోను. ఏడికెళ్ళి బెస్ట్ ఫ్రెండ్ చెప్పు, జరుగు. నేను కూర్చోను, నేను కూర్చోను పండు.
2 నిమిషాలు కూర్చో, ఇక్కడ కూర్చో, కూర్చొని మాట్లాడు.
ఏడికెళ్ళి, సరే ఏడికెళ్ళి బెస్ట్ ఫ్రెండ్, ఏడికెళ్ళి బెస్ట్ ఫ్రెండ్, ఏడికెళ్ళి బెస్ట్ ఫ్రెండ్, ఏడికెళ్ళి బెస్ట్ ఫ్రెండ్ చెప్పు, ఏడికెళ్ళి బెస్ట్ ఫ్రెండ్ ఎప్పుడు వచ్చింది?
నువ్వు ఇక్కడ కూర్చొని మాట్లాడా. ఏమైంది చెప్పి ఇప్పుడు? ఏంది ఆమె? అరే కొట్టకు. అరే ఆమె చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్ ఆమె.
నాకు తెలియకుండా బెస్ట్ ఫ్రెండ్ కూడా ఉందా నీకు?
అంటే నీకు తెలియదు, నీకు చెప్పలే నేను అంతే, అప్పుడు మర్చిపోయినా.
ఎందుకు చెప్పలేము మరి? అంటే ఇప్పుడు వచ్చిందా మధ్య?
పోనీ ఇప్పుడు అవన్నీ ఎందుకు తీస్తున్నావు, వదిలే కదా. సరే పోనీ డిలీట్ చేసేసి వదిలే, డిలీట్ చేస్తాను కదా.
సరే ఇప్పటి నుంచి నేను కూడా కెఫేకి పోతా, నేను కూడా మూవీకి పోతా, నేను కూడా నైట్ కాల్ మాట్లాడతా, నేను కూడా స్టోరీ పెట్టుకొని నేను కూడా డిలీట్ చేస్తా అని చెప్తా.
ఇప్పుడు నేను ఏం చేసా చేసా అంటే
చెప్పు, ఎంతసేపు అయిందన్న అది పెట్టి?
అది అయిపోయింది, వదిలే.
1 అవర్ అని పెట్టి.
అరే
ఎప్పటిదో నీకు ఇప్పుడు గుర్తొచ్చింది, ఇప్పుడు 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 గుర్తొచ్చింది.
అరే ఆమె, అరే ఆమె అడిగి, అరే నువ్వు కొట్టకు నన్ను.
అప్పుడు ఇప్పుడు ఎందుకు పెట్టినావు? నాకు ఏడుపు వస్తుంది పండు.
ఏడు ఏడు చూస్తా, ఏడు. సరే నీకు నా మీద ప్రేమ ఉంటే ఏడు చూస్తా, ఎట్లా ఏడుస్తా? ఏడు. అరే ఉట్టి స్టోరీ పెట్టినందుకు ఎందుకు అట్లా చేస్తావు?
ఏడిపియానికైనా ఉన్నావా? ఏడిపియానికైనా ఉన్నావా?
ఇప్పుడు నేను ఏమైనా ఏడిపించిన? నువ్వే వచ్చి కయ్య కయ్య కొడుతున్నావు నన్ను, ఎన్ని దెబ్బలు కొట్టినా తెలుసా?
అంటే అంటే నేను ఏడుస్తే నీకు సంతోషం, నీకు ఏడుస్తే నీకు సంతోషం, నేను ఏడుస్తే నీకు సంతోషం.
కాదు నేను అన్నా నన్ను ఇప్పుడు.
అందుకని ఇప్పుడు దాని గురించి నన్ను ఏడవంటున్నావు, ఆమె గురించి ఇప్పుడు నన్ను ఏడవమంటున్నావు.
సరే నేను అనలేదు.
పోతూనే ఉంటారు, ఆలోచిస్తారు ఎందుకు అట్లా? అరే మెచ్యూర్గా ఆలోచించగా చేసి.
సరే చెప్పు, ఎట్లా ఆలోచించాలి మెచ్యూర్గా చెప్పు.
నేను ఎవరితోనన్నా తిరుగుతానా చెప్పు ఒక మాట?
తిరిగిందే వచ్చిందా ఫోటో?
అరే మీ ఫ్రెండ్ ఆమె, ఇప్పుడు కాదు వదిలే కదా, ఎందుకు అవన్నీ గలీజ్గా.
సరే ఫ్రెండే, నాకెందుకు నువ్వు ఎందుకు నాకు చెప్పి పెట్టలేవు?
మళ్ళీ నువ్వు ఆ వీడియోలు గీడియోలు తీసేసి నేను చెప్తా నీకు, నువ్వు కొట్టకు. సరే నేను చెప్తా, నువ్వు ఫస్ట్ ఆ వీడియో ఆఫ్ చేయి.
నువ్వు ఎందుకు నాకు పెట్టేటప్పుడు చెప్పలే? నన్ను ఎందుకు నా క్లోజ్ ఫ్రెండ్స్, నువ్వెందుకు నన్ను యాడ్ చేయలేవు?
సరే ఆ వీడియో ఆఫ్ చేయి, నేను చెప్తా.
సరే నువ్వు తప్పు చేస్తలేవు, నీకు ఫ్రెండే, నువ్వు నన్ను యాడ్ చేయడానికి నీకేమైంది చెప్పు.
అవును
అరే నువ్వు ఇటు మాట్లాడు ఫస్ట్.
అది అప్పుడు చేసిన, అది దాటా పోతుంది ఆడ.
అవసరం లేదు పోనీ, ఇటు మాట్లాడు.
అమ్మ టార్చర్ ఉంది నీతోనైతే. చెప్పు ఏం చేయాలని చెప్పు, ఏమైంది నీకు?
అంటే నాతో టార్చర్ ఉంటే నువ్వు వేరే వాళ్ళ దగ్గరకు పోతావు, అంటే నీకు వేరే వాళ్ళ దగ్గర మంచిగా ఉంది.
అరే అట్లా కాదు అది, ఇప్పుడు ఓని కదా ఎందుకు చేసి ఇవన్నీ చేస్తున్నావు చెప్పు.
అసలు నువ్వు ఎందుకు చేసినావు చెప్పు?
వదిలే అడగో నా డాటా వస్తలే అని చెప్పి నేను బాధపడు.
నీకు డేటా ఇంపార్టెంటా నేను ఇంపార్టెంటా?
ఆడ అవి వీడియో మొత్తం అది రీస్టార్ట్ అయిపోయింది సిస్టము.
నీకు డేటా ఇంపార్టెంటా నేను ఇంపార్టెంటా?
నువ్వే ఇంపార్టెంట్ చేసి, అది ఇప్పుడుది కాదని చెప్తున్నా, అది అర్థమైతలేదా?
మరి ఎందుకు నువ్వు ఎందుకు చేసినావు అట్లా గలీజ్గా? ఇప్పుడు కాకపోతే ఏమైందో నాకు చెప్పాలి కదా. అసలు నువ్వు ఎందుకు చేస్తున్నావు, ఎందుకు పెడుతున్నావు?
మళ్ళా చెప్పాలి చెప్పాలంటే అది ఇప్పుడుది కాదు, అది ఇప్పుడుది కాదు. అలా ఎప్పుడు?
సరే అది ఎప్పుడైనా సరే నువ్వు చెప్పాల్సిన బాధ్యత నీకుంది కదా. ఇప్పుడు నువ్వు పెట్టినప్పుడు మరి నాకు సారీ వద్దు, నేను ఏం తీసుకోను సారీ.
అవును సరే చెప్పలేదు కదా, దానికి ఇప్పుడు సారీ చెప్తున్నా.
నువ్వు చేసిన తర్వాత అది ఎంతమంది చూస్తారు చూడని.
సరే నువ్వు ఇక్కడ కూర్చో, అందరు చూస్తారా? సరే
ప్రతిసారి అందరు చూస్తారు, అందరు చూస్తారు, ఏంది ఇది?
మళ్ళీ నువ్వు ఇట్లా ఇంటికాడికి వస్తే గలీజ్ ఉండదా చేసి చెప్పు ఒక మాట. మాట్లాడు కదా, ఎందుకు ఇట్లా పీకల మీద నిలబడి ఇట్లా ఇట్లా ఎందుకు అవసరమా? నేను ఎక్కడికైనా పోతున్నానా?
పండు నేను ఇట్లానే మాట్లాడతా పండు, నేను ఇట్లానే మాట్లాడతా పండు.
కాదు. సరే చేసి ఈడ కూర్చో, నువ్వు ఈడ కూర్చో, కూర్చొని మాట్లాడు.
చెప్పు ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
చెప్పు ఏమైంది చెప్పి ఇప్పుడు ఏం చేసిన?
అరే కాదు, నీకు ఇష్టం లేకపోతే చెప్పు, నీకు ఇష్టం లేకపోతే చెప్పు, నేను చెయ్యను వీడియోస్ అని చెప్పు, చెప్పు కదా.
అరే ఫోటో పెట్టినందుకు నువ్వు ఎందుకు ఇంత ఇంత చేస్తున్నావు?
నేను రాను కదా, చెయ్యను కదా.
నేను నీకు మొన్న ఏం మాట ఇచ్చిన? జెస్సీ నీతోనే వీడియోలు చేస్తా, ఎవరితో చేయను అని చెప్పినా చెప్పలేనా?
మరి ఎందుకు ఇదంతా? సరే నువ్వు నాకు పెట్టినావా ఒక మాట చెప్పు.
ఏంది క్లోజ్ ఫ్రెండ్స్లలో నేను ఎవరికి యాడ్ చేయలేదు చెప్పాలంటే.
నాకు క్లోజ్ ఫ్రెండ్స్లో నన్ను యాడ్ చేసినావా? మరి ఆయన ఎందుకు యాడ్ చేసినావు?
అరే ఆయన కూడా చిన్నప్పటి నుంచి తెలుసు, అట్లా యాడ్ చేసినా మళ్ళీ యాడ్ చేయడం మర్చిపోయినా నీకు. అదే క్లోజ్ ఫ్రెండ్స్ నేను ఏం పెట్టా కూడా పెట్టా తెలుసా చెప్పాలంటే. అది ఎట్లా పోయింది అసలు, నేను అసలు చెప్పాలంటే నేను పెట్టిందే కాదు అది ఫోటో, అసలు నేనే పెట్టలే ఫోటో.
అరే ఎందుకు నువ్వు నాకు ఇన్ని కహానీలు చెప్తున్నావు అసలు?
నిజంగా అసలు నేను ఫోటోలే పెట్టలేదు తెలుసా. అది ఆమెతో దిగిన ఫోటోలు ఉన్నాయి కానీ నేను అసలు ఫోటో కూడా పెట్టి అప్లోడ్ కూడా చేయలేదు.
ఫోటో పెట్టందే వచ్చిందా?
అప్లోడ్ బి చేయలే.
అప్లోడ్ చేయండి, నీ స్టోరీలోకి వచ్చింది కదా.
గో నువ్వు ఇట్లా తప్పుగా అర్థం చేసుకుంటే నేను ఏం చేయలేను. సరే ఒకవేళ పెట్టి ఉంటే సారీ అని చెప్తున్నా, సరే పెట్టి
అవసరం లేదు పడు, నాకు సారీ. నేను కూడా చేసి వచ్చి నీకు సారీ చెప్తా, ఓకేనా?
అంటే ఇప్పుడు నేను ఏం చేస్తా చేయడానికి రెడీ ఉంటావు అంటే మేము ఏం చేస్తే చేస్తారు.
రెడీ చేస్తా. నువ్వు మంచిగా ఉంటే నేను కూడా మంచిగా ఉంటా.
సరే మంచిగానే ఉన్నా కదా.
నువ్వు చేసినప్పుడు నేను ఎందుకు చేయొద్దు?
అరే నువ్వు ఫస్ట్ ఆ కెమెరా ఆఫ్ చేయపో, నువ్వు ఆఫ్ చేయపో, నేను చెప్తావు.
ఆఫ్ చేయను
నువ్వు కెమెరా ఆఫ్ చేయపో ప్లీజ్.
వద్దు, కెమెరా ముందరనే చెప్పు.
వద్దు, నువ్వు కెమెరా ఆఫ్ చేయపో, లేదంటే నేను మాట్లాడదు. నువ్వు కెమెరా ఆఫ్ చేసి, కెమెరా ఆఫ్ చేసి, కెమెరా ఆఫ్ చేసి చెప్పు ఇప్పుడు, చెప్పు నువ్వే చెప్పు.
సరే కెమెరా ఆఫ్ చేస్తా, కెమెరా ఆఫ్ చేసి. సరే చెప్పు, ఇప్పుడు చెప్పు.
ఇగో అదే జస్ట్ ఫోటో, అది ఇప్పుడు కాదు ఎప్పుడు అది పెట్టిరు. అసలు నేను పెట్టలే చెప్పాలంటే, ఓపెన్గా చెప్పాలంటే నేను పెట్టలే ఫోటో.
సరే పండు, నువ్వు
అది
మరి ఎవరు పెట్టినారు?
ఉతుకపోయిందా మళ్ళీ ఏమైందో తెలియదు.
ఏ పిచ్చాను మను, అది ఎట్లా ఎత్తుకోపోతుంది?
అరే నేను
మంచి దానంతట అది ఉతుకోపోతే పోకే అని చెప్పేసి వస్తుంది, ఎమోజెస్ వస్తాయి, చాకియో పోకియో ఏదో ఒకటి.
చాకీ అది, చాకీ, ఆమె పేరు చాకీ అది, ఆమె పేరు చాకీ అది.
నేను పెట్టలేను కదా. సరే కాల్ చేయించి మాట్లాడిపోయినట్టు మాట్లాడిపో.
ఏం కాల్ చేపించి మాట్లాడాలి? ఏ చల్ ఓ ఇవన్నీ గలీజ్గా చేసుకోక చేసి బయట పేరు మంచిగా ఖరాబ్ అవుతుంది మనది. నేను చెప్తే అర్థం అవుతలేదు, వదిలేసి డిలీట్ చేస్తా అంటున్నా, వదిలేసి.
అంటే పేరు అంటే అవసరం లేదు పండు, నువ్వు ఎందుకు చేసినావు అసలు?
నేను డిలీట్ చేస్తున్నా, వదిలేసి.
నేను అదే అడుగుతున్నా.
వదిలే, డిలీట్ చేస్తున్నా. నేను చేయలేదు, నేను అప్లోడ్ చేయలేదు. నేను నాకు నువ్వు చూపించేదాకా నాకు తెలియదు.
నువ్వు అప్లోడ్ చేయందే పోయిందా పండు? ఎందుకు ఇంత ఇట్లా చేసినావు? ఎప్పుడు నీకు ఇష్టం లేకపోతే చెప్పొచ్చు కదా.
ఏదేనా
అదే
ఏదేనా
అదే ఫోన్ వలగొట్టేదాకా చూసుకోకు చెప్తున్నా, తంత ఇట్లానే.
పాట మంచిదా? పాట మంచిదా? ఒకటి చెప్పు. కాదు చెప్పేది నువ్వు. ఇగో ఈమె నేను చిన్నప్పటి నుంచి ఫోటోలు చూపిస్తాను, మస్తు బెస్ట్ క్లోజ్ ఫ్రెండ్ తెలుసు ఈమె, అందుకే క్లోజ్ ఫ్రెండ్స్లలో పెట్టిన. అదే అయితే కేఫేకి పోయినాము, కేఫేకి పోతే మీద దిగినాం అంతే. దానిలో ఏమని చెప్పి ఎట్లా నార్మల్గానే దిగినా. ఇగో
అది నీకు నార్మల్గా కనిపిస్తుంది. అది నీకు నార్మల్గా కనిపిస్తుందా? నార్మల్గా కనిపిస్తుంది. ఏ విధంగా నీకు నార్మల్గా కనిపిస్తుంది చెప్పు.
అరే దీనిలో ఏం తప్పు ఉంది చెప్పు, నువ్వే చెప్పు. దీనిలో ఏం తప్పు? సరే నువ్వే చెప్పు ఏం తప్పు ఉంది.
సరే సరే, నేను కూడా ఇప్పుడు వేరే వాళ్ళతో ఇట్లే పట్టుకుని దిగుతాను నీకు, ఓకేనా?
కొడతా, అర్థమైందా?
మరి నువ్వెందుకు పోతున్నావు?
ఏ పిచ్చి లేచిందా?
నువ్వెందుకు దిగుతున్నావు?
అది ఇప్పుడుది కాదు, పాతదని చెప్తున్నా నీకు, పాతదని చెప్తున్నా కదా.
నువ్వెందుకు దిగుతున్నావు? మంచి.
మళ్ళీ యాక్టింగ్ చేస్తే అర్థం చేసుకోకుండా
సరే ఆమెతోనే దిగు, ఆమెతోనే ఉండు. సరేనా? నేను రాను, పిలుచుకో ఆమెనే, వీడియోస్కి పిలుచుకో, రాను.
పోతా, ఆమెతోనే ఉంటా పో. మరి ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావేమో అప్పటి నుంచి ఊకున్నా కొద్దీ.
సరే
మంచిగా చెప్పినా, మంచి ఒప్పుకున్నా కూడా ఒప్పుకున్నా నేను.
మంచి.
సరే నేనే పెట్టినా చేస్తాను కూడా ఒప్పుకున్నా.
ఎందుకు పెట్టినావు?
అరే పెట్టినైతే ఇప్పుడు ఏమే ఎందుకు లొల్లి పెడుతున్నావు?
ఎందుకు పెట్టినావు? ఎందుకు పెడతావు?
సరే ఇప్పటి నుంచి పెట్టా, వదిలే వదిలా, పెట్టు పెట్టదు వదిలే.
ఎందుకు పెడతావు? సరే నేను కూడా వీడియో అప్లోడ్ చేస్తే ఇప్పుడు చేస్తా చూడు.
ఏం చేస్తావు చెయ్యి, ఫోన్ వల్ల కొట్టేస్తా.
చూస్తా ఎట్లా వాళ్ళకి కొడతావు.
మొత్తం నాకు మైండ్లో అదే పాట తిరుగుతుంది, అదే పాట.
ఎందుకు తిరుగుతా, ఎందుకు తిరుగుతా, నీకు తిరుగుతా, అన్నీ తిరుగుతాయి.
ఇగో ఇట్లా ప్రతిదానికి లొల్లి చేసే చేసి నాకు బాధ అయితే చెప్తున్నా నేను, నాకు మాట్లాడబోయి కాదు.
అంటే నువ్వు బాధ కాదు పండు, నాకు కూడా బాధ అవుతుంది పండు. ఇప్పుడు నువ్వు ఆమె కోసం నన్ను కొడుతున్నావు పండు, నువ్వు
నేను ఏమనలే నీకు,
ఆమె కోసం ఇప్పుడు నువ్వు నన్ను కొట్టినావు, ఆమె కోసం నన్ను కొడుతున్నావు, ఆమె కోసం ఇప్పుడు నన్ను కొడుతున్నావు.
నువ్వు కొట్టలే నన్ను, వచ్చి దనదన కొడితేను నువ్వు కొడితేను నువ్వు. అరే ఆమె నీకన్నా ముందు వచ్చింది చేస్తే ఆమె ఏమన్నా తెలుసా మొన్న కొత్త కొత్తలతో చేస్తున్నావు వీడియోలు అది అంటే అంత లేదని చెప్పేసి నేను క్లోజ్ ఫ్రెండ్ పెట్టినా.
ముందు వస్తే ఆమె నేను ఒకటేనా? ఆమె నేను ఒకటేనా?
అప్పుడు ఆమె కన్నా ఎక్కువనే కాదని అంటలే, కానీ ఒకప్పుడు ఆమె ఎక్కువ ఉండే, జస్ట్ పెట్టినా. దానిలో ఏముంది చెప్పు, దానిలో ఏముంది చెప్పు.
నీకు నేను లాస్ట్ వీడియోలో అంత మంచి చెప్పినాను, ఏ పిల్ల దగ్గర పోకు, ఏ పిల్లతో తిరగకు చెప్పి.
నేను ఇప్పుడు ఏ పిల్లతో వీడియో చేయలే, ఏ పిల్ల దగ్గర కోలే, అది ఇప్పుడుది కాదు.
ఎందుకు పెట్టాల్సిన అవసరం ఏంది పండు? పెట్టాల్సిన అవసరం ఏంది పండు నీకు? నేను చిన్న చిన్న దానికే హర్ట్ అవుతా, నేను చిన్న చిన్న దానికి హర్ట్ అవుతా.
ఏడవకు నువ్వు, అట్లా ఏడిస్తే నేను చెప్పు మళ్ళీ చెప్తున్నా. సరే ఇంకొకసారి పెట్టనని చెప్తున్నా. నువ్వు ఫస్ట్ కళ్ళకి నీళ్ళు తుడుచుకో, నువ్వు తుడుచుకో ఫస్ట్, నువ్వు కళ్ళకి వెళ్ళి తుడుచుకో ఫస్ట్, నీళ్ళు తుడుచుకో, తుడుచుకుంటా తుడుచుకోవా?
అవసరం అవసరం లేదు. తుడుచుకున్నాను తుడుచుకున్నాను
అరే చెప్పింది నువ్వు తుడుచుకో, ఏడవకు.
తుడుచుకున్నాను.
ఏయ్ కళ్ళు తుడుచుకో,
మంచిది, నువ్వు పో వాళ్ళ దగ్గరికి, వాళ్ళతో ఉండు సరేనా?
కళ్ళు తుడుచుకో అని చెప్పినా నీకు.
మంచిది, నేను ఏమంటాను
ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు? ఏమన్నా నీకు చెప్పు. అరే ఒక్క క్లోజ్ ఫ్రెండ్ స్టోరీ పెట్టినందుకు ఇంత చేస్తున్నావు ఎందుకు అట్లా?
సరే, ఎప్పటి నుంచి వాళ్ళతోనే ఉండు సరేనా?
మళ్ళీ ఎందుకు పెట్టినావు?
వాళ్ళతోనే ఉండు, నేను ఏమంటున్నాను.
వచ్చి అడుగుడు కరెక్ట్ అడుగుడు లేదు, వచ్చి కొట్టుడు ఒకటే ఉంది మీకు. దేవుడు నోరు ఇచ్చిండుగా మాట్లాడొచ్చుగా, మళ్ళీ ఎందుకు టక్క టక్క వచ్చి కొడుతున్నావు? ఆమె నీకన్నా ముందు వచ్చిందని చెప్తున్నా, నీకన్నా ఎక్కువ ఉండే ఆమె ఒక టైంలో.
అరే సరే, ఇప్పుడు నేను ఏమంటాను నీకు? ఆమెను ఎక్కువ, సరే ఆమెతోనే ఉండు, నేను ఏమంటున్నాను వీడియోస్కి
ఆమెతోనే ఉంటా ఇప్పుడు నేను, ఆమెకి నీకు కంపేర్ చేయలేదు కదా, ఆమెతోనే ఉంటా.
ఉండు ఉండు, సరే ఉండు ఉండు.
మళ్ళీ నువ్వెందుకు అంత హట్ అవుతున్నావు? హట్ ఎందుకు అవుతున్నావు మళ్ళీ?
అయితే చిన్న చిన్న దానికి హర్ట్ అవ్వడం అలవాటు అయిపోయింది అంతే.
అలవాటు అవ్వడు వేరా, ఒక మనిషి మీద అలవాటు అవ్వడు ఇంకోటి వేరా, అర్థమైందా? నా మీద అయితే అలవాటు కాలేదుగా, నువ్వు నా మీద కూడా హట్ అవుతున్నావు కదా, ఎందుకు అవుతున్నావు?
సరే,
నేను నీకేం కానప్పుడు ఎందుకు హట్ అవుతున్నావు నాకు అర్థం కాదు. నువ్వు వీడియోలు చేయొద్దన్నావు, బస్ నేను చేయను అంతే, వదిలేసి.
నేను ఏం కాను కదా నీకు.
వీడియో చేసాను ఆడేమో డేటా పోయిందని చెప్పి నా బాధలో నేను ఉంటే నీ ఏది నీ గోల.
సరే పండు, సరే సరే నేను కూడా వేరే వాళ్ళని
ఇప్పుడే పడ్డాయి పచ్చికాలు, మళ్ళీ పడతాయి.
నెక్స్ట్ వీడియో నేను చూపిస్తాను సరేనా?
నువ్వు ఎట్లా తీస్తావు నేను కూడా చూస్తా, కానీ కథలు పడక, అర్థమైందా?
నేను ఈ వీడియో అప్లోడ్ చేసుకుంటాను, నేను కూడా నీ దానిలోనే అప్లోడ్ చేస్తాను నేను. చూడు
ఎట్లా కొడతా తెలుసుగా నీకు, అట్లా కొడతా మళ్ళీ, అర్థమైందా?
చూసుకుందాం, అది కూడా చూసుకుందాం.
బస్ మస్తు అయిపోయింది యాక్టింగ్లో, మస్తు చేసినావు.
మంచి
ఇక్కడ పని చేసుకుంటుంటే వచ్చి ఆగమాగం చేస్తావు, డిస్టర్బ్ చేస్తావు అన్నిటికీ.
నెక్స్ట్ వీడియోలో నేను కూడా అట్లనే ఫోటో దిగుతా, అట్లనే చేస్తా. నేను కూడా చెప్తా నా పాత
దిగు దిగి నువ్వు దిగి చూపిగాలి నీకు కొడితే ఇప్పుడు. మళ్ళీ ఎందుకు ఏడుస్తున్నావు Jessy?
మంచిది
ఎందుకు ఏడుస్తున్నావు?
ఏమంటలేను పని.
అరే ఎందుకు ఏడుస్తున్నావు? ఏ పిచ్చిదానా, ఏడవకు.
జరుగు. నేను అంటే ఇప్పుడు నువ్వు చేస్తే ఒకటి, నేను చేస్తే ఒకటి కదా. ఇంకా ఇప్పుడు నేను అంటుంటే నీకు కోపం వస్తుంది.
అరే ఏడవకు Jessy, ఎందుకు ఏడుస్తున్నావు?
సరే మరి ఇప్పుడు నీకేం లేదు కదా, మరి నువ్వెందుకు అంత ఇది అవుతున్నావు? నీకు కూడా ఏం లేదు కదా, నేను కూడా కామన్ పర్సనే కదా నీ లైఫ్లో.
నేను ఉట్టి అన్నా అని, ఉట్టిగన్నా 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 అన్నా కదా మాట, కామన్ ఉట్టి అన్నా కదా.
నేను కూడా కామన్ పర్సనే కదా నీ లైఫ్లో. ఏముట్టి అన్నా
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? ఫస్ట్ ఏడవకు, నువ్వు కళ్ళు తుడుచుకో, కళ్ళు తుడుచుకో. నువ్వు ఇట్లా చేస్తే మంచిగా ఉండే చెప్తున్నా.
ఇప్పుడే అన్నావు కదా ఆమె నాకు నీకంటే ముందు తెలుసు అని చెప్పి. ఇప్పుడు నేను కూడా అదే చెప్తే నీకు ఎట్లుంటుంది? నువ్వు మరి నువ్వెందుకు అంత ఇది అవుతున్నావు?
నిజంగా ఇంత ఇంత దానికి ఇట్లా ఎట్లా అదైపోతారు అంటే మనుషులు. మళ్ళీ దాని గురించి కరెక్ట్గా అనుకోదామన్నట్టు కూడా లేదు, ఒకటే ఏడుస్తుంది.
కాదు గాయస్, మీతో అన్నాడు కదా చిన్నదానికి నేను హర్ట్ అయిపోతా అని చెప్పి. మరి చిన్నదానికి హర్ట్ అయిపోయినప్పుడు నా గురించి చిన్నదానికి హర్ట్ అయినప్పుడు నేను ఎందుకు హర్ట్ గాను?
ఎవరు అట్లా చేస్తే నేను మళ్ళీ చెప్తున్నాను, నేను కూడా మాట్లాడను నీతో. నువ్వు ఫస్ట్ ఏడవకుండా మాట్లాడు Jessy, మళ్ళీ ఏడవకుండా మాట్లాడు నేను చెప్తా.
నేనేం ఏడుస్తలేను పండు, చెప్పు. సరే చెప్పు.
నడు పోదాం ఎక్కడికైనా పోయి వద్దాం, బయటికి పోదాం నడు.
పోయినావు కదా, ఏడికి పోయేది లేదు, నేను ఇంటికి పోతా, నాకు టైం అవుతుంది, నేను పోవాలి. చూసి టైం
ఇప్పుడు ఇది చెప్పనీకి ఇక్కడికి వచ్చి చెప్పినావా? ఆ ఫోటో పెట్టినందుకు, క్లోజ్ ఫ్రెండ్లో పెట్టినందుకు మరి అది అనుకుందామని లేదు కరెక్ట్గా. అది ఏఐ ఫోటో, అది ఏఐ ఫోటో అది. అయితే నేనే చెప్పినానికి Jessy మీద పోయి చెప్పురా అని. కావాలైతే నమ్మకపోతే నమ్మకు,
ఎట్లనో మళ్ళీ నువ్వు చెప్పినట్టు.
నమ్మకు. అసలు నాకు ఎవరు అని చెప్పు ఒకటి, నువ్వు తప్ప.
నేను ఎందుకు పెడతా చెప్పు? చూడు ఇట చూడు, అంత మంచిగా కనబడుతుంది ఏఐ ఫోటో చెప్పు, కనబడుతుంది. సరే ఇగో ఈడ ఏఐ అని కూడా ఉంటుంది.
నీకు
అప్పటి నుంచి ఇగో ఇది చూసుకోవాలి, కింద చూడు, ఈడగో జెమినీ ఏఐది సింబల్ ఉంటుంది. కరెక్ట్ చూడు, నీకే అర్థమవుతుంది. ఈడ చూడు, ఇగో ఈడ స్టార్ వస్తుంది, ఇది గుర్తుపట్టు. జెమినీలో వేసి ఇట్లా పిచ్చిదా, ఇంత దానికి ఇంత ఓ వచ్చి
ఇట్లాంటి ప్రాంకులు ఎందుకు చేస్తావు చెప్పు నువ్వు నా మీద?
మళ్ళీ నువ్వు నా మీద చేయలే, నువ్వు నా మీద చేసేలేదా?
పోతుంది. నేను కూడా ఇప్పటి నుంచి
కాళ్ళ పెట్టి చేసిన మర్చిపోయినావా? యాది మర్చిపోయినావా?
నేను కూడా ఇప్పటి నుంచి చేసి నేను చూడు
ఏం చేసి ఏఐవి చేసుకో, ఎన్నైనా చేసుకో, నాకు అర్థమైపోతుంది. నువ్వు ఏఐతో నువ్వు చెప్పేది నువ్వు ఏఐ జనరేట్ చేసినా అర్థమవుతుంది, జెమినీలోకి వెళ్ళి చేసినా అర్థమవుతుంది, చాట్ జీపీటీ కొట్టినా అర్థమవుతుంది, నువ్వు ఏం చేసినా అర్థమవుతుంది.
బయటికి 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 పోతా, బయటికి పోతాను ఇప్పుడు వేరే అబ్బాయితో.
సో పో, నువ్వు అయినప్పుడు చెప్తా.
గాయస్ ఈ వీడియో నేను అప్లోడ్ చేస్తా నప్ప.
వీడియో అని పెట్టు. అయ్యా సరే పెట్టు, నీకే మంచిది అది పెట్టు, నువ్వే ఫూల్ అవుతావు.